దేవగిరి అడవిలో ఒకరోజు జోరున వర్షం కురిసింది. ఓ చెట్టు కిందున్న పుట్ట మొత్తం నీళ్లతో నిండిపోయింది. అందులో నివసించే ముసలి పాముకు ఏం చేయాలో తెలియక బయటికి వచ్చేసింది. కాస్త ఎత్తున ఉన్న చీమల పుట్ట దగ్గరకు వెళ్లి, మిత్రులారా, నా పుట్టలోకి నీళ్లొచ్చేశాయి. ఈ రాత్రికి మీ దగ్గర ఆశ్రయం ఇస్తారా అని అడిగింది. ఆ మాటలు విన్న చీమలు, అమ్మో, ఒక్కరోజుని అడిగి మా పుట్టనే ఆక్రమించాలని చూస్తున్నావు కదూ, నీ గురించి మాకు తెలియదా? వెళ్ళు వెళ్ళు, వేరే చోటేదైనా వెతుక్కో అని కసురుకున్నాయి. అలాంటిదేం లేదు మిత్రమా, ఎవరో అలా చేశారని నన్ను అనుమానించొద్దు. తెల్లవారగానే వెళ్ళిపోతాను అంటూ దీనంగా అడిగింది. అయినా కుదరదు, నువ్వు వెళ్ళిపో, లేదంటే మేమంతా కలిసి నిన్ను కుట్టేస్తాం అన్నాయి చీమలు. అదే రోజు రాత్రి వాటి పుట్టలోకి నీళ్లొచ్చాయి. దాంతో చీమలు కంగారు పడ్డాయి. అప్పుడు అక్కడే ఉన్న ముసలి పాము, మీరేం దిగులు పడకండి, మీరంతా వచ్చి నా మీద కూర్చోండి. కాస్త దూరం వెళ్తే నా స్నేహితుల పుట్టలు ఉన్నాయి. అప్పుడే వెళ్లదామనుకున్నాను, కానీ వరదలో కొట్టుకుపోతానేమోనని ఆగిపోయాను. అందరం కలిసి అక్కడికి వెళదాం పదండి అంది. మమ్మల్ని క్షమించు, మాకు సాయం చేసే అవకాశమున్నా చేయలేదు. కాని అదేమీ పట్టించుకోకుండా మమ్మల్ని కాపాడుతున్నావు. కృతజ్ఞతలు చెప్పడం తప్ప ఇంకేం చేయలేం అన్నాయి చీమలు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎలాంటి భేదాలు లేకుండా సాయం చేయాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది అని చెప్పింది పాము. ఇక చీమలను తన మీద ఎక్కించుకుని వేరే చోటికి తీసుకెళ్ళింది. Thanks for watching.